పుష్పాటు తర్వాత మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ తో సినిమా చేయడానికి రెడీ అవుతున్నాడు అల్లు అర్జున్ లేటెస్ట్ గా ఈ సినిమా కోసం త్రివిక్రమ్ కు టార్గెట్ పెట్టాడట భే అన్ని నెలల్లో సినిమా కంప్లీట్ కావాల్సిందేనని చెప్పాడట ప్రస్తుతం టూ సినిమాతో బిజీగా ఉన్నాడు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ఆగస్టు పదిహేనున టూ రిలీజ్ కానుంది ఈ సినిమా తర్వాత ఇప్పటికే రెండు ప్రాజెక్టులు లాక్ చేసుకున్నాడు భన్నీ అర్జున్ రెడ్డి డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగతో గతంలోనే ఓ సినిమా అనౌన్స్ చేశాడు అలాగే మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ తో ఓ సినిమా ప్రకటించాడు సందీప్ రెడ్డి ప్రాజెక్టు ప్రభాస్ స్పిరిట్ తర్వాత ఉండే ఛాన్స్ ఉంది కాబట్టి నెక్స్ట్ త్రివిక్రమ్ సినిమాను సెట్స్ పైకి తీసుకెళ్లేలా ప్లాన్ చేస్తున్నాడు ఫన్నీ ఇక ఈ మధ్యలో కోలీవుడ్ దర్శకుడు అట్లీ లైన్ లో కూర్చారు దీంతో త్రివిక్రమ్ సినిమాకు పని డెడ్ లైన్ పెట్టినట్లుగా తెలుస్తోంది ఇక ఈ సినిమాను కేవలం ఆరు నెలల్లోనే పూర్తి చేయాలని అనుకుంటున్నాడట టూ రిలీజ్ అయ్యాక కాస్త గ్యాప్ ఇచ్చి అక్టోబర్ నాటికి ఈ సినిమా షూటింగ్ మొదలు పెట్టబోతున్నాడట అక్కడి నుంచి రెండు వేల ఇరవై ఐదు సమ్మర్ వరకు త్రివిక్రమ్ సినిమాలో తన పోర్షన్ షూటింగ్ పూర్తయ్యేలా ప్లాన్ చేసుకుంటున్నాడట ఆ తర్వాత పోస్ట్ ప్రొడక్షన్ కోసం త్రివిక్రమ్ ఎంత టైం తీసుకున్నా పర్వాలేదంటున్నాడట ఇక త్రివిక్రమ్ సినిమా షూటింగ్ అయిపోయిన వెంటనే అట్లీకి డేట్స్ ఇవ్వడానికి భావిస్తున్నాడట అల్లు అర్జున్ అట్లీ ప్రాజెక్ట్ అయిపోగానే ఆపై సందీప్ రెడ్డి సినిమాపై ఫోకస్ చేయనున్నాడు బన్నీ ఈలోపు స్పిరిట్ యానిమల్ పార్క్ కంప్లీట్ చేసుకునున్నాడు సందీప్ రెడ్డి అయితే పుష్పాటు సినిమా కోసం ఇంత టైం తీసుకున్న బన్నీ అంత ఈజీగా త్రివిక్రమ్ అట్లీ సినిమాలు పూర్తి చేస్తాడని ఖచ్చితంగా చెప్పలేం ఏదేమైనా నెక్స్ట్ మాత్రం బన్నీ తగ్గేది లేదంటున్నాడు